శ్రీమాత్రే నమః. శ్రీరామనామ సంకీర్తనము. శ్రీరామనామము రామనామము రమ్యమైనది శ్రీరామనామము. రామనామము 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 రామనామము. శ్రీమదఖిల రహస్య మంత్ర విశేషధామము శ్రీరామనామము. దారి నుంటిగా నడచువారికి తోడు నీడే రామనామము. నారదాది మహామునీంద్రులు నమ్మినది శ్రీరామనామము. కోరి కొలచిన వారికెల్లరికి కొంగు బంగారు శ్రీరామనామము. పాహి కృష్ణాయనుచు ద్రౌపది పలికినది శ్రీరామనామము. ఆలుబిడ్డల సౌఖ్యము కన్నా అధికమైనది శ్రీరామనామము. నీవు నేనను భేదము లేక ఉన్నది శ్రీరామనామము. ఇడా పింగళ మధ్యమందున ఇమిడి ఉన్నది శ్రీరామనామము. అండపిండ బ్రహ్మాండముల కాధారమైనది శ్రీరామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. గౌరికిది ఉపదేశనామము కమలజుడు జపించు నామము. గోచరంబగు జగములోపల గోప్యమైనది శ్రీరామనామము. బ్రహ్మ సత్యము జగన్మిథ్యా భావమే శ్రీరామనామము. వాదభేదాతీతమగు వైరాగ్యమే శ్రీరామనామము. భక్తితో భజించు వారికి ముక్తి నొసగును రామనామము. భగవదర్పిత కర్మ పరులకు పట్టుబడును శ్రీరామనామము. ఆది మధ్యాంతరహితమనాది సిద్ధము రామనామము. సకల జీవులలోన వెలిగే సాక్షిభూతము శ్రీరామనామము. జన్మ మృత్యు జరా వ్యాధుల చక్కబరచును రామనామము. ద్వేషరాగాలోభమోహములను త్రెంచునది శ్రీరామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
ఆంజనేయుని వంటి భక్తులకాశ్రయము శ్రీరామనామము. సృష్టి స్థితి లయ కారణంబగు సూక్ష్మరూపము రామనామము. శిష్టజనముల దివ్య దృష్టికి స్పష్టమగును శ్రీరామనామము. సాంఖ్యమెరిగిడి తత్వవిధులకు సాధనము రామనామము. రాకడయు పోకడయు లేనిది రమ్యమైనది శ్రీరామనామము. ఆత్మ సంయమయోగ సిద్ధికి ఆయుధము రామనామము. నిర్వికారము నిర్వికల్పము నిర్గుణము శ్రీరామనామము. కోటి జన్మల పాపమెల్లను రూపుమాపును శ్రీరామనామము. సత్వరజస్తమో గుణములను అతీతమైనది రామనామము. ఆగామి సంచిత ప్రారబ్ధములను హరించునది శ్రీరామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. ఆగామి సంచిత ప్రారబ్ధములను హరించునది శ్రీరామనామము. ఆశ విడిచిన తృప్తులకు ఆనందమొసగును రామనామము. ప్రణవమును ఓంకారనాద బ్రహ్మమే శ్రీరామనామము. మనసు స్థిరముగా నిలుపగలిగెడి మంత్రరాజము రామనామము. జన్మ మృత్యు రహస్యమెరిగి జపించవలె శ్రీరామనామము. విషయ వాసనలెల్ల విడిచిన విదితమగును రామనామము. పసితనంబున నభ్యసించిన పట్టుబడును శ్రీరామనామము. సర్వమతములలోని తత్వసారమే రామనామము. నిర్మలంబగు సోద చేసిన నేర్వదగును శ్రీరామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. విఘ్నుడగు గురువునాశ్రయించిన విశదమగును రామనామము. జీవితంబున నిత్య జపముగా చేయవలెను శ్రీరామనామము. మరణకాలమునందు ముక్తికి మార్గమగును రామనామము. పాలు మీగడ పంచదారల పక్వమే శ్రీరామనామము. ఎందరో మహానుభావుల నుద్ధరించిన రామనామము. తుంటరి కామాదులను మంటగలుపునది రామనామము. మేరుగిరి శిఖరాగ్రమందున మేరయుచున్నది రామనామము. సిద్ధమూర్తులు మాటి మాటికి పలుకునది శ్రీరామనామము. వెంట తిరిగెడి వారికెల్లరి ఆనందదాయకము రామనామము. ముదముతో సద్భక్తి పరులకు మూలమంత్రము శ్రీరామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. కుండలిని భేదించి చూచిన పండు వెన్నెల రామనామము. గరుడ గమనాదులకైన కడు రమ్యమైనది శ్రీరామనామము. దాత వ్రాసిన వ్రాత తుడిచెడి దైవమే రామనామము. పుట్ట తానై పాము తానై బుస్స కొట్టును శ్రీరామనామము. అష్టదళములను కమలమందున అమరియున్నది రామనామము. అచలమై ఆనందమై పరమాణువైనది శ్రీరామనామము. జపతపంబుల కర్హమైనది జగతిలో శ్రీరామనామము. జ్ఞానభూముల నేడు గడచిన మౌన దేశము రామనామము. తత్వశిఖరమునందు వెలిగే నిత్య సత్యము రామనామము. దట్టమైన గాఢాంధకారమును రూపుమాపును శ్రీరామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. పంచభూతాతీతమగు పరమాత్మతత్వము శ్రీరామనామము. పండు వెన్నెల కాంతి కలిగిన బ్రహ్మనాదము శ్రీరామనామము.
నిజస్వరూపము బోధకంబగు తారకము శ్రీరామనామము. రజతగిరిపతికి నెప్పుడు రమ్యమైనది శ్రీరామనామము. శివుడు గౌరికి బోధ చేసిన చిన్మయము శ్రీరామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. సకల సద్గుణ నిలయమగు పరిపూర్ణతత్వమే శ్రీరామనామము. అంబరీషుని పూజలకు కైవల్యమొసగిన రామనామము. అలకుచేలుని చేతి అటుకులను ఆరగించిన రామనామము. ఆత్మలో జీవాత్మ తానై అలవర్చుచున్నది రామనామము. ఆత్మతపమును సల్పువారికి ఆత్మయజ్ఞము శ్రీరామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. కర్మనేత్రద్వయము చేతను కానరానిది రామనామము. జానకి హృత్కమలమందున అలరుచున్నది శ్రీరామనామము. చిత్తశాంతిని కలుగజేసెడి చిత్స్వరూపము రామనామము. చావు పుట్టుకలు లేని పరమపదమై వెలయుచున్నది శ్రీరామనామము. ముక్తి రుక్మాంగదున కొసగిన మూల మంత్రము శ్రీరామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. భక్తికైనను శక్తికైనను ముక్తికైనను రామనామము. పాపములు నశింపచేసే దివ్యమంత్రము రామనామము. చూపు మానసమొక్కటమై చూడవలసినది రామనామము. త్రిపుట మధ్యమునందు వెలిగే జ్ఞానజ్యోతియే శ్రీరామనామము. దూరదృష్టియు లేని వారికి దుర్లభము శ్రీరామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. బంధరహిత విముక్తి పదమగు మూలమంత్రము శ్రీరామనామము.
బ్రహ్మపుత్ర కరాబ్జ వీణా పక్షమైనది రామనామము. భక్తితో ప్రహ్లాదుడడిగిన వరమునొసగెను శ్రీరామనామము. నీలమేఘ శ్యామలము నిర్మలము శ్రీరామనామము. ఎందు జూచిన ఏకమై తావెలయుచున్నది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. రావణానుజ హృదయ పంకజ రాజకీరము రామనామము. రామతత్వము నెరుగు వారికి ముక్తితత్వము శ్రీరామనామము. వేదవాక్య ప్రమాణములచే అలరారుచున్నది శ్రీరామనామము. శరణు శరణు విభీషణునకు శరణమొసగెను రామనామము. శాంతి సత్య అహింస సమ్మేళనము శ్రీరామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. సోమ సూర్యాదులను మించిన స్వప్రకాశము రామనామము. సోహమను మంత్రార్థ విధుల దోహముక్తియే శ్రీరామనామము. ఉపనిషద్వాక్యముల చేతనే మెప్పుచున్నది శ్రీరామనామము. దాసులను రక్షించదయగల ధర్మనామము రామనామము. నాదమే బ్రహ్మాండమంతయు ఆవరించును రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. రాక్షసులను తరిమి కొట్టిన నామమే శ్రీరామనామము. మోక్షమివ్వగ కర్త తానే మ్రోగుచున్నది శ్రీరామనామము. శాంతిగా ప్రార్థించు వారికి సౌఖ్యమైనది రామనామము. రామనామ స్మరణ చేసిన క్షేమమొసగును శ్రీరామనామము. పెద్దలను ప్రేమించు వారికి ప్రేమనిచ్చును రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. ఆత్మశుద్ధిని కన్నవారికి అధిక మధురము శ్రీరామనామము.
గుట్టుగా గురు సేవ చేసిన గుణములొసగును శ్రీరామనామము. బ్రహ్మ విష్ణు మహేశ్వరులకిష్టమైనది రామనామము. పరమపదము చేరుటకు దారి చూపునది రామనామము. తల్లివలె రక్షించు సుజనులకెల్ల కాలము రామనామము. రామనామము రామనామము రమ్యమైనది శ్రీరామనామము. జ్ఞానులకు ఆత్మానుభవ జ్ఞానమే శ్రీరామనామము. మంగళంబగు భక్తితో పాడిన శుభకరంబగు శ్రీరామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. జై శ్రీరామ్, జై శ్రీరామ్.